Hello everyone, welcome to sribalavantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన మైసూర్ పాకు. వెన్నలా కరిగిపోతుందండి. చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా చేసేలాగా ఈరోజు నేను మైసూర్ పాకు చూపించబోతున్నాను. ఈ స్టైల్లో మీరు కూడా సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, పండుగకి ప్రిపేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. ఒక బాక్సు శనగపిండిని జల్లెడ పట్టేసుకుందాం. శనగల్ని మిల్లుకు పట్టించిన శనగపిండి అనమాట. బయట కొన్నదానికంటే ఇలా శనగలను మిల్లుకు పట్టించుకున్నామంటే మైసూరు పాకు చాలా బాగా వస్తుందండి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి బాండీల్ని పెద్దదిగా పెట్టేసుకోవాలి. ఒక బాక్సు శనగపిండికి 1.5 బాక్సు చక్కెర వేస్తున్నారు. మీరు స్వీట్ ఎక్కువ కావాలంటే 2 బాక్సులు చక్కెర అయినా వేసుకోవచ్చు. సగం బాక్సు వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక బాండిల్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. జల్లెడ పట్టుకున్న శనగపిండిని వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. శనగపిండి పచ్చి వాసన పోయి 5 నిమిషాల పాటు వేయించుకున్నామంటే మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇలా శనగపిండి వేయించుకోవడం వల్ల మైసూరు పాకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కలుపుకుంటూ వేయించుకోవాలి. 5 నిమిషాల పాటు వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక బాక్సు శనగపిండికి ఒక బాక్సు నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ సగం బాక్సు ఆయిల్, సగం బాక్సు నెయ్యి వేస్తున్నాను. స్మెల్ వచ్చే పల్లీ నూనె కానీ ఇలాంటి ఆయిల్ వేయకుండా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే పూర్తిగా ఆయిల్ అయినా కూడా వేసేసుకోవచ్చు. నెయ్యి ఇష్టం లేని వారు పూర్తిగా ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. ముందుగానే ఒక ప్లేట్కి నెయ్యిని గ్రీస్ చేసి పెట్టుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కెరని కరిగించుకోవాలి. ఇంకొక పక్క స్టవ్ని స్విమ్లో ఉంచేసుకొని ఆయిలు నెయ్యి కలిపేసుకున్నాం కదా, ఆ నెయ్యిని వేడి చేసుకోవాలి. ఒక పక్క ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంటుంది, ఇంకొక పక్క చక్కెర పాకం అవుతూ ఉంటుంది మనకు. ఇప్పుడు చక్కెర పాకం అయిందో లేదో చూద్దాం. ఒక ప్లేట్లో వాటర్ వేసేసుకొని చక్కెర పాకాన్ని అలా వదిలేసామంటే చూడండి, మరి లేతగా లేకుండా మరి ముదురుగా లేకుండా ఇలా మీడియంగా ఉండాలన్నమాట మైసూరు పాక్కి. ఇప్పుడు మనకు చక్కెర పాకం రెడీ అయిపోయింది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని వేయించి పెట్టుకున్న శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫాస్ట్గా కలిపేసుకోవాలి.
ఇద్దరున్నారంటే ఒకరు శనగపిండి వేస్తూ ఇంకొకరు బాగా కలిపేసుకోవచ్చు, చాలా ఈజీ అవుతుంది. ఉండలు లేకుండా శనగపిండి అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకుంటూ శనగపిండిని వేసేసుకోవాలి. శనగపిండిని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇంకొక పక్క ఆయిల్ బాగా హీట్ ఎక్కి ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని కొద్ది కొద్దిగా నెయ్యిని వేసేసుకుంటూ ఫాస్ట్గా కలిపేసుకోవాలి. పూర్తిగా నెయ్యి అంతా అయిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ని వేసాను. ఇలాచీ పౌడర్ వేసామంటే మైసూర్ పాకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఏమాత్రం ఆపకూడదండి, ఆపకుండానే ఇలా గరిటెతో కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే వెంటనే అడుగంటుతుంది. కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పూర్తిగా నెయ్యి అయిపోయేంత వరకు వేసేయాలి. నెయ్యి అయిపోయేంత వరకు నెయ్యి కాగుతూనే ఉండాలి. ఒకవైపు కాగుతున్న నెయ్యిని వేసేసుకుంటూ ఉండాలి. ఒకేసారి వేసామంటే పొంగిపోతుంది, అందుకే కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకోవాలన్నమాట. చూడండి, వేడి నెయ్యి వేసామంటే ఎలా పొంగు వస్తుందో. ఫాస్ట్గా కలుపుకుంటూ ఉండాలి. మనకు పూర్తిగా నెయ్యి అయిపోయిందండి. ఇప్పుడు మనకు మైసూర్ పాకు రెడీ అయిపోయిందండి. చూడండి, గెరిటతో ఇలా అన్నామంటే బాండిల్ నుంచి సపరేట్ అవ్వాలన్నమాట. బబుల్స్ బబుల్స్ లాగా వస్తున్నాయి చూడండి. ఇలా బాండిల్ నుంచి విడిపోతుంది అంటే మనకు మైసూర్ పాకు రెడీ అయిందని అర్థం అన్నమాట. ఇది గుర్తుపెట్టుకున్నారంటే మైసూర్ పాకు చేయడం చాలా ఈజీ అండి. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. మనకు మైసూర్ పాకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని వెంటనే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో ఒక్కసారిగా గుమ్మరించేయాలి, లేదంటే వెంటనే గట్టి పడిపోతుంది మైసూర్ పాకు. చూడండి ఎలా పొంగిపోతుందో.
ఎక్కువగా ప్రెస్ చేయకుండా మెల్లగా కొద్దిగా అలా అనాలి. ఒక 3 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం. 3 నిమిషాల తర్వాత చాకు తీసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఘాట్లు పెట్టేసుకోవాలి. మైసూర్ పాకు చల్లారిన తర్వాత సరిగ్గా రావన్నమాట. ఏ సైజు కావాలంటే ఆ సైజు అలా ఘాట్లు పెట్టేసి వదిలేద్దాం. ఒక 30 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. 30 నిమిషాల తర్వాత మైసూర్ పాకును తీద్దాం. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో, ప్లేట్ కంటుకోకుండా మనం ఎలా కట్ చేసామో అలాగే వస్తున్నాయి. ఎంత ఈజీ కదండి. నేను ఒక్కదాన్నే చేశాను, ఇద్దరు కూడా అవసరం లేదు, ఒక్కరమే చేసేసుకోవచ్చండి. homemade మైసూర్ పాకు మనకు రెడీ అయిపోయింది. సాఫ్ట్గా కమ్మనైన మైసూర్ పాకు రెడీ చేసుకున్నాం కదా. ఒక మైసూర్ పాకు తుంపి చూద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో లోపల, చూస్తున్నారు కదండి. చాలా ఈజీ. ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఈ మైసూర్ పాకుని నేను చెప్పిన ప్రాసెస్లో తయారు చేయండి. చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.